హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చుక్కకూర రెసిపీ చూద్దాం. చుక్కకూరతో పప్పు, అలాగే చుక్కకూర నువ్వుల Pachadi చేస్తూ ఉంటారు. కానీ డిఫరెంట్గా వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉండే చుక్కకూర టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు కట్టలు చుక్కకూర కట్టలు తీసుకోవాలి. వీటి కాడలు కట్ చేసుకోవాలి. ముందు అందులో గడ్డి ఏమన్నా ఉంటే గిన తీసేసి చక్కగా ఇలా కాడలు కట్ చేసి దీన్ని మళ్ళీ ఇంకొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న చుక్కకూరని కొద్దిగా ఉప్పు వేసి వాష్ చేసుకోవాలి. ఉప్పు వేసి కడగడం వల్ల ఏమన్నా క్రిములు ఉన్నా పోతాయండి. ఆకుకూరలకైతే కంపల్సరీ ఉప్పు వేసి కడగాలి. ఇలా రెండు సార్లు కడిగిన తర్వాత ఒక జల్లి గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక్కసారి పచ్చివాసన పోయిన తర్వాత చక్కగా ఇప్పుడు చుక్కకూర వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన చుక్క కూరలో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసి ఒక్కసారి ఇలా కలిపి ఉప్పు వేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పు వేసుకోవాలి. అప్పుడే మనకి టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోతాయి. ఉప్పు ఇప్పుడు వేయడం వల్ల హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో ఒక్కసారి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే టమాటా ముక్కలు తెలియ అసలు ముక్కలుగా తెలియకుండా మంచిగా ఉడికిపోతుంది. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో కర్రీ అంతా కూడా, టమాటా ముక్కలు కూడా. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒకసారి అంతా కూడా ముందుగా మంచిగా కలుపుకోవాలి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. టమాటో అయితే ఎక్కువ వండరు, కానీ ట్రై చేయండి. ఇప్పుడు కూరకి తగినంత కారం వేసుకోవాలి. కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా అన్ని కూరల్లో కంటే ఒక్క పావు టీ స్పూన్ కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందులో ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఉప్పు ఏమన్నా పడితే ఉప్పు వేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా ధనియాల పొడి అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మనకి చుక్కకూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇందులోకి బాయిల్డ్ ఎగ్స్ చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి.